ఒక్క దినము బ్రతకడము దేవుడు ఎంతగానో మన కృప చూపుతున్నాడు. ఒక్క నిమిషం బ్రతకాలంటే దేవుని సన్నిధిని, దేవుని కృప మనం పొందుకోకుండా ఒక్క గడియను మన జీవితాల్లో ముందు కొనసాగదు. దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రభువా, ఇన్ని సంవత్సరాలు ప్రభువా, ఇన్ని మాసములు ప్రభువా, ఇన్ని దినాలు ప్రభువా, అయ్యా ప్రతి క్షణము నాయన, అయ్యా ప్రతి క్షణము నాయన, ప్రతి దినము ప్రభువా నువ్వెంతగానో మమ్మల్ని కాపాడుతూ వచ్చావయ్యా. అనేక మార్లు దుష్టుడు మమ్మల్ని ప్రభువా నాశనము చేయాలని ప్రభువా నన్ను ఎత్తుగడలేసినప్పుడు ప్రభువా అపాయాలను మమ్మల్ని తప్పిస్తూ వచ్చావయ్యా. దుష్టుని కుయుక్తుల నుండి తప్పిస్తూ వచ్చావు. మా సొంత చిత్తము ద్వారా మేము నష్టం గుండా వెళ్తూ ఉన్నప్పుడు కూడా ప్రభువా నీ చేయి బట్టి మమ్మల్ని నడిపించి ప్రభువా ఆ కీడులో పడకుండా, నష్టంలో పడకుండా, అపాయంలో పడకుండా ప్రభువా నువ్వు మమ్మల్ని కాపాడుతూ వచ్చావు కదయ్యా. నీకు స్తోత్రము నాయనా, నీకు వందనాలు ప్రభువా. ఈ సంవత్సరం అంతా ప్రభువా నువ్వెంతగానో మమ్మల్ని దీవిస్తూ వచ్చావయ్యా, ఎంతగానో కాపాడుతూ వచ్చావయ్యా, మా ఆయుష్కాలాన్ని పొడిగించావయ్యా. నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలయ్యా. ఈ సంవత్సరం అంతా మంచి మంచి వస్త్రాలు ధరించుకునే కృపను అనుగ్రహించావయ్యా. ఈ సంవత్సరం అంతా ప్రభువా కడుపు నిండా ఆహారము తిననిచ్చావయ్యా. నీకు వందనాలు ప్రభువా. ఎంతగా నిన్ను స్తుతించాలయ్యా, ఎంతగా నిన్ను కొనియాడాలి ప్రభువా, ఎంతగా నిన్ను మహిమపరచాలి ప్రభువా. నువ్వు చేసిన మేలును బట్టి ప్రభువా, నువ్వు చూపిన కృపను బట్టి ప్రభువా, అయ్యా నీ అనుదిన వాత్సల్యతను బట్టి ప్రభువా, మేము ఎన్నిసార్లు ప్రభువా, అయ్యా మేము ఎన్నిసార్లు యేసయ్యా అయ్యా నీకు విరోధముగా ప్రవర్తించిన, నీకు దూరం అయిపోయిన ప్రభువా, అయ్యా నీ ఎడతెగని వాత్సల్యత, అనుదిన నీ వాత్సల్యత, నీ కృప, నీ కనికరము ప్రభువా మమ్మల్ని కాపాడుతూ వచ్చిందయ్యా. నీకు స్తోత్రం నాయన. మా మాటల ద్వారా అనేక మార్లు నిన్ను గాయపరచాం నాయన. మేము దురుసుగా ప్రవర్తించాం అనేక మార్లు, అనేక మార్లు మా మాటల ద్వారా నిన్ను గాయపరచాం నాయన. మా చేతల ద్వారా నిన్ను గాయపరచామయ్యా. అయ్యా మా క్రియల ద్వారా నిన్ను ఆయాస పెట్టాము ప్రభువా. అయినా నీ కృప నన్ను కాపాడింది ప్రభువా. నీకు వందనాలు. అందరూ గొంతెత్తి ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. నీ హృదయాన్ని కఠినము చేసుకోకు, కఠినము చేసుకోకు. ఈ సంవత్సరంలో నువ్వు కీడు గుండా నడిచి వెళ్ళిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నువ్వు నష్టము గుండా నడిచి వెళ్ళిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నువ్వు ఏ బాధ గుండా నడిచి వెళ్ళినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ ఆరాధన ఆత్మ కృతజ్ఞత ఆత్మతో నన్ను నింపు ప్రభువా, ఆరాధన ఆత్మతో నన్ను నింపు ప్రభువా. నా హృదయాన్ని కఠినపరుస్తున్నా, నిన్ను స్తుతించకుండా, నిన్ను స్తుతించకుండా, నిన్ను స్తుతించకుండా, నిన్ను ఆరాధించకుండా నా హృదయాన్ని కఠినపరుస్తున్నా దుష్టుని పన్నాగాన్ని విర్రగొడుతున్నాం నాయన, విర్రగొడుతున్నాం నాయన. నువ్వు మా జీవితాల్లో ఎన్నో మేలులు చేసావయ్యా, ఎన్నో ఉపకారాలు చూపావయ్యా, ఎంతో కృప చూపావు తండ్రి. నీకు వందనాలు, వందనాలు. అందరూ గొంతెత్తి గొంతెత్తి గొంతెత్తి, ఎవరు మౌనంగా ఉండొద్దండి, ఎవరు మౌనంగా ఉండొద్దు. ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం నాయన.
యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు. ఈ సంవత్సరం అంతా ప్రభువా అయ్యా ప్రతి దినము మాతో కలిసి నడిచావయ్యా, నీకు వందనాలు ప్రభువా. ప్రతి దినము మాతో ఉన్నావయ్యా, నీకు స్తోత్రము నాయన. ప్రతి దినము మమ్మల్ని ఆదరించావయ్యా, నీకు స్తోత్రం. ప్రతి దినము మమ్మల్ని బలపరచావయ్యా, నీకు స్తోత్రం. ప్రతి దినము ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించావయ్యా, నీకు స్తోత్రం నాయన. నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నిన్ను కొనియాడుతున్నామయ్యా. కృతజ్ఞత కలిగి నీ సన్నిధిలో నిన్ను సేవిస్తున్నామయ్యా, నిన్ను మహిమపరుస్తున్నామయ్యా, నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. నీ మంచివాడవయ్యా, అయ్యా నువ్వు మంచివాడవయ్యా. అయ్యా మాలో ఏదైనా నష్టము కలిగిందంటే ప్రభువా, మాకేదైనా కీడు కలిగిందంటే ప్రభువా, అది నీ తప్పు కాదయ్యా, నీ పొరపాటు కాదయ్యా, నీ లోపము కాదయ్యా. అది మా ద్వారా అది మాత్రమే ప్రభువా, మా లోపము ద్వారానే ప్రభువా. అయ్యా మా మంచి కొరకే ప్రభువా, మమ్మల్ని సరి చేయడం కొరకే ప్రభువా, మమ్మల్ని బాగు చేయడం కొరకే ప్రభువా, నీకు ఇంకా దగ్గరగా చేయడానికి కొరకే ప్రభువా అది అనుమతించావేమో తండ్రి. ఆ కీడుని బట్టి కూడా నీకు వందనాలు ప్రభువా, ఆ నష్టాన్ని బట్టి కూడా నీ కృతజ్ఞత స్తుతులు నాయన, స్తోత్రం నాయన. హల్లెలూయా.